హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని ఈ రెండు వేల ఇరవై నాలుగులో డూమ్ దింపుకునే సరైన పద్ధతి అనమాట అండి. అసలు మనం ఫ్రంట్ ఎలివేషన్ డూమ్ ఏ విధంగా దింపుకోవాలి, ఎంత దింపుకుంటే బాగుంటుంది అన్నది మీకు అర్థమయ్యే విధంగా నేను ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. అంతేకాదు, ఈ డూమ్ దింపడానికి ఐరన్ ఏది వాడుకోవాలి ప్రతిదీ కూడా మీకు అర్థమయ్యే విధంగా నేను ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఒకసారి మనం టేప్తో కొలిపిస్తున్నాను, ఒకసారి చూడండి. మీరు చూసుకున్నట్లయితే కనుక ఫ్రంట్ వచ్చేటప్పటికి మనకి డూమ్ వచ్చేటప్పటికి మనకు కరెక్ట్గా ముప్పై అంగుళాలు. ముప్పై అంగుళాలు అంటే కనుక మనం చూసుకున్నట్లయితే కనుక అడుగుల్లో రెండున్నర అయితే అంటారనమాట. అంగుళాల్లో చూసుకుంటే ముప్పై అంగుళాలు, అదేవిధంగా అడుగుల్లో చూసుకుంటే కనుక మనకి రెండున్నర అడుగులు అయితే దింపుకోవాలన్నమాట. ఈ విధంగా మనం కరెక్ట్గా ముప్పై అంగుళాలు వచ్చేలా చూసుకోవాలి. ఈ ముప్పై అంగుళాలు ఎక్కడి నుంచి రావాలంటే కనుక మీకు చూడండి, స్లాబ్ కింద నుంచి మీరు చూసుకున్నట్లయితే కనుక స్లాబ్ కింద నుంచి మనం కరెక్ట్గా ముప్పై అంగుళాలు అయితే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ విధంగా ముప్పై అంగుళాలు అనేది పెట్టుకుని ఆ తర్వాత మనం మెస్ అనేది కట్టించుకోవాలన్నమాట. మెస్ అనేది కట్టించుకునేటప్పుడు మనకి కానాలు వచ్చేటప్పటికి మనకి ఏడు అంగుళాలు లేదా ఆరు అంగుళాలు అయితే పెట్టుకోవాలి. ఒకసారి నేను చూడండి, కొంచెం కొలిపిస్తున్నాను చూడండి, ఆరు అంగుళాలు వచ్చింది. ఆరు అంగుళాలు లేదా ఏడు అంగుళాలు అయితే పెట్టుకోవచ్చు అనమాట. దానికి అయితే ఏ ప్రాబ్లం ఉండదన్నమాట. అదేవిధంగా మనకు నిలువోసలు వచ్చేటప్పటికి సిక్స్ ఎంఎం అయితే ఉండాలన్నమాట. అటు నిలువోసలు వచ్చేటప్పటికేమో నిలువుగా ఉన్న అవసరమేమో ఎయిట్ ఎంఎం, సారీ అండి, అడ్డంగా వచ్చే అవసరమో సిక్స్ ఎంఎం అనమాట. ఈ విధంగా ఫ్రంట్ ఎలివేషన్ డూమ్ అయితే దింపుకోవాలన్నమాట. చాలా మందికి అవగాహన అయితే ఉండదన్నమాట అండి. ఫ్రంట్ ఎలివేషన్ డూమ్ ఎంత దింపుకోవాలి, ఎంత దింపుకోవాలి, ఎంత దింపుకోవాలి అనేది చాలా మందికి అయితే అవగాహన ఉండదన్నమాట. అందుకే ఎవరికైనా అర్థమవుతుందనేసి నేను ఈ వీడియో మీ ముందుకైతే నేను తీసుకురావడం అయితే జరుగుతుంది. ఫ్రంట్ ఎలివేషన్ వచ్చేటప్పటికి మనం చూసుకున్నట్లయితే కనుక కరెక్ట్గా మనకు రెండున్నర రైట్ అయితే పెట్టుకోవాలన్నమాట. రెండున్నర రైట్ పెట్టుకుని అదే విధంగా మనం చూసుకున్నట్లయితే ఎంత పొడుగుంటే అంత మనం ఎలివేషన్ వరకు అయితే దింపుకోవాలన్నమాట. ఎలివేషన్ అన్నది ఎలాగండి, డిజైన్ రాలేదు కదంటే డిజైన్ అన్నది ముందు రాదండి. మనం ఈ విధంగా మెస్ గట్ట కట్టుకుని మనం ఫినిషింగ్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత డిజైన్స్ అయినా రావడం అయితే జరుగుతుంది. గుమ్మం మీద జల్లు రాకుండా ఉండాలంటే మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా రెండున్నర అయితే దింపుకోవాలన్నమాట అండి. చాలామంది మూడు అడుగులు దింపుతారు. మూడు అడుగులు ఎట్టి పరిస్థితుల్లో దింపకూడదంటే రెండున్నర దింపుకోవాలి. మనం బిల్డింగ్ పార్కే ఉండేలాగా ఎలివేషన్ అన్నది చూసుకోవాలన్నమాట. అప్పుడే మనకి బిల్డింగ్ అన్నది అందంగా ఉండడం అయితే జరుగుతుంది అన్నమాట. ఈ దీనికి వచ్చేటప్పుడు కాస్ట్ వచ్చేటప్పటికి ఎంత అవుతుంది ఎంత అవుతుంది అని చాలామంది అడుగుతున్నారు. కాస్ట్ అనేది అక్కడ ఉన్న మీ ఏరియాని బట్టి అక్కడ వచ్చే ఐరన్ బట్టి కాస్ట్ అనేది చెప్పగలమండి. మనం వచ్చేటప్పుడు మీకు కాస్ట్ అనేది చెప్పలేము. అసలు ఏ విధంగా ఎలివేషన్ వర్క్ చేయించుకోవాలి, అదేవిధంగా డూమ్ ఏ విధంగా తిప్పుకోవాలనేది తెలియని వారికి అర్థమవుతుందని నేను ఈ వీడియో చేయడం అయితే జరిగిందనమాట. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇక్కడతో ఈ వీడియో అయిపోయింది. జై హింద్. రేపు మళ్ళీ మంచి వీడియోతో నేను మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది అనమాట.
చివరి ఒకటి వేసుకోవాల్సింది.
ఇదిగో కర్ర.
ఆడికి ఎవరా
రెండు తాళ్ళు కూడా చూడరా.
తాళ్ళు నాకు తెచ్చండి కొత్త.
రెండు తాళ్ళు.
సరిపోతలేదా?
సరిపోయినా?
సరిపోతలేదా? పొడికర్రలేవు మరి, అయిపోయింది. స్వాహ.